జై సద్గురు. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశికలో సప్తమ చూర్ణికలో ఈరోజు ఏడవ రోజు. జగద్గురు శంకరాచార్యునికి జాతిభేదం ఉండేది. పరమశివుడు కాశీక్షేత్రంలో చండాల వేషధారిగా అభేదాన్ని బోధించారు. ఈ లోకంలో పరమ దయాశాలి అయి షడ్గుణైశ్వర్య సంపన్నుడైన పరమశివుడు దుఃఖములు అనేటువంటి జలజంతువుల ఆలయము, జలజంతువులకు ఆలయం ఇది. సంసారమనేటి సముద్రమునందు మునిగిన జీవకోట్ల ఉద్ధరించుటకు కోరుచుండెటి వాడై చండాల వేషధారి అయి ఒకానొకప్పుడు కాశీపట్టణంలో వెళుతూ ఉన్నాడు. శ్రీ శంకరాచార్యులు సమీపంకు వచ్చాడు. ఆ చండాల వేషధారి అయిన పరమశివమూర్తిని చూసి ఆవలకు తొలగిపోమ్మని శ్రీ శంకరాచార్యుల వారు అన్నారు. వారితో కృతార్థుడైనటువంటి ఈశ్వరుడు ఇలా అన్నాడు. శ్లోకం: అన్నమయా ధన్నమయా మాధవా చైతన్యమేవ చైతన్యాత్ ద్విజవర దూరీకర్తుం వాంగిపి కిం బ్రూహి గచ్చ గచ్చేతి కిం మునిభ్యంభుతోంభురమణౌ చండాల వాటిపయః పూరే చాంతరమస్తి కాన్యన ఘటీమృత కుంభ యోర్వాంబరే ప్రత్యగ్వస్తు నినింతర్ యజ్ఞ సహజానందావబోధాంబుదౌ విప్రోయం స్వపచోయమిచ్చపి మహాకోయం విభేద భ్రమః. పరమశివుడు అంటున్నాడు, ఓ ద్విజశ్రేష్ఠ శంకర, నీవు అన్నమయమగు శరీరము నుండి శరీరమును దూరమునర్చ కోరుచుంటివా, లేక చైతన్య రూపమైన ప్రత్యేగాత్మను చైతన్యము నుండి చైతన్యమును దూరముగా తొలగించుటకు కోరుచున్నావా చెప్పు. శరీరమైనట్టయితే రెంటికి సార్థక్యం లేదు. చైతన్యముగుతో ఉన్నది ఒకే చైతన్యమొకటి వలన ఎట్లు తొలగగలదు అనేటువంటి భావం. అనగా అన్నమయ శరీరము అశుద్ధమైనట్లయితే నీ శరీరం కూడా అన్నమయమైనది కనుక అది కూడా అశుద్ధమే. లేక చైతన్య రూపముకు ఆత్మతో తొలగుటకై చెప్పినచో ఆత్మ సర్వవ్యాపి గనుక ఆత్మ చైతన్యము లేని స్థలము ఎక్కడ గలదు అని సమరసాన్ని బోధించి అంతర్ధానమయ్యాడు పరమశివుడు. గంగా జలమునను చండాల వాటిక ఎందలి జలాశయమునను ప్రతిబింబించిన సూర్యుని ఎందేమైనా ప్రభేదముండునా? విస్తారంగా సహజానంద బోధ సముద్రముగు ఆత్మయందు ఇతడు చండాలుడు, ఇతడు విప్రుడు అను భేద విభ్రమమిట్లు నీకు కలిగినదని శంకరుడు అన్నాడు. పై చెప్పినదయే నిజమైన స్థితి. ఒకవేళ వారి కాలమందు గాని ఋషుల కాలమందు గాని బ్రాహ్మణేతరులలో వారిని అడుగ సమర్థులైన ఇతరులు లేనప్పటికీ కాలాంతరమందు ఇతర వర్ణములలో బుద్ధిమంతులు జన్మించినప్పుడు అసత్యమైన దేహాదులకు సంబంధించిన జాతి వర్ణములు స్థాపించినచో అప్పుడు ఎంత అపకీర్తి కలుగునని వారు మొదటనే యోచించి ఈ రీతిగా తన సమత్వ బుద్ధిని మనకు అందజేశారు. పూర్వకాలంలో పద్నాలుగు ఓషధులు ఉన్నాయి. అందులో ఏడు గ్రామ్యాలు, ఏడు అరణ్యములు అన్నీ కలిసి పద్నాలుగు రకాలు అన్నాన్ని ఉత్పత్తి చేశాయి. వృక్షములు లతలందు ఋతువులను అనుసరించి ఫల పుష్పాలు లభిస్తాయి. త్రేతాయుగమునందు మొట్టమొదట అన్న ప్రాదుర్భావం జరిగింది. దానినే ఆ యుగమునందు జనులందరకు జీవిత నిర్వహణ జరిగింది. పిదప అకస్మాత్తుగా ప్రజల మనస్సు అందు రాగ లోభములు అవతరించాయి. దానిచే ఒకరినొకరు ఈర్ష్య కలిగి తమ శక్త్యానుసారంగా నదులు, పొలాలు, పర్వతాలు, వృక్షాలు, చెట్లు, పొదలపై అధికారం చూపారు. వారి యొక్క ఈ దోషం వలన అందరూ చూస్తూ ఉండగానే ధాన్యమంతయు కూడా నష్టమైపోయింది. బ్రహ్మ అన్న వృద్ధి కొరకు చేతి పని జీవనోపాయాన్ని ఏర్పరిచారు. అప్పటి నుండి దున్ని విత్తుల ద్వారా అన్నోత్పత్తి జరిగింది. ఈ రీతిగా జీవనోపాధికి ఏర్పాటు జరిగినప్పుడు న్యాయగుణాసారంగా జాతి ధర్మాలు ఏర్పడ్డాయి. అట్టి జాతులు పద్దెనిమిది జాతులుగా నిర్ణయించారు. అవి ఏమంటే, ఒకటి బ్రాహ్మణులు, రెండు క్షత్రియులు, మూడు వైశ్యులు, నాలుగు శూద్రులు, ఐదు వ్యవహారికులు అంటే వర్తకులు, ఆరు గోరక్షకులు, ఏడు శిల్పులు, ఎనిమిది పంచాణులు. దీనిలో మళ్ళా ఐదు జాతులు ఉన్నాయి. ఈ పంచబ్రహ్మలని పంచాణులని అంటారు. వాళ్ళు ఎవరంటే కమ్మరి, వడ్లవాడు, కంచరవాడు, కాశవాడు, కంసాలవాడు, వీరు పంచాణులు. తర్వాత తొమ్మిది కుంభాకార అంటే కుమ్మరి, పది తంతువాయి అంటే పద్మశాలి, పదకొండు క్షారక అంటే మంగళవాళ్ళు, పన్నెండు రజక అంటే చాకలి వాళ్ళు, పదమూడు వస్త్రఛేదక అంటే దర్జీలు, పద్నాలుగు చర్మకారక అంటే చెప్పులు కుట్టేవాళ్ళు, పదిహేను తిలఘాతక అంటే గాండ్ల వాళ్ళు, పదహారు లుబ్ధక అంటే బోయవాడు, పదిహేడు చండాల అంటే మాలవాడు, క్రూరకర్ముడు, పద్దెనిమిది మాతంగ జాతులు, మాదిగ జాతుల్లోని తెగలు. వీటినే పూర్వకాలమందు నిర్ణయించారు. వారి వారికి తగిన కర్మలను ఏర్పరిచి ధర్మాల్ని బోధించారు. ఇక ఈ షడ్భ్రమల్లో నాలుగవ భ్రమ గోత్ర భ్రమ. ఈ గోత్రముల యొక్క వివరం ఈ గోత్రములు జాతులని బట్టి నిర్ణయించారు. ఉదాహరణకు వైశ్యుల గోత్రములు మరియు పద్మశాలీల గోత్రములు మొదలైనటువంటివి భృగువు ఖ్యాతులకు విధాతయు, విధాత అయతులకు మృకండు, మృకండునకు మనస్వినులకు మార్కండేయుడు, మార్కండేయ ధూమ్రవతికి భావనా ఋషి, భావనా ఋషి భద్రావతికి నూట ఒక్క కుమారులే, నూట ఒక్క గోత్రములని మార్కండేయ పురాణం తెలియజేస్తుంది. ఈ నూట ఒక్క గోత్రాలు పద్మశాలీయులకు మాత్రమే సంబంధించినవి. ఇవి ఇతర జాతులకు సంబంధించినటువంటివి కావు. దీనికి శ్లోకం ఏంటంటే, విశ్వామిత్రో జామదగ్ని భరద్వాజో గౌతమః అత్రిర్వశిష్ట కశ్యప ఇత్యేతే సప్తర్షయ అని. అంటే విశ్వామిత్ర, జమదగ్ని, భరద్వాజ, గౌతమ, అత్రి, వశిష్ఠ, కశ్యప అనే ఈ ఏడుగురు కూడా అగస్త్యునితో కలిసి ఎనిమిది మంది. వీరి సంతతియు ఆయా ఋషిగోత్రములు అనబడుతుంది. అయినను వీరిలో భృగువు అంగీరసుడు లెక్కిం లెక్క లెక్కలోకి రాని కారణంగా కేవల భార్గవులైన హస్తిన్షేమందు మొదలగు వారియందు, కేవల అంగీరసులైన హరితాదులందు ఈ గోత్ర లక్షణం పట్టదు. కానీ ప్రవరైక్యమొకటి చేతనే వివాహం కూడదని చెప్పవచ్చు. విచారింపగా గోత్రాణంతు సహస్రాణి ప్రయుత్వ ప్రయుత్తున్యార్బుధాని చ అనినట్లు గోత్రములు అనంతములుగా ఉన్నాయి. అయినను వాని తరగతులు నలభై తొమ్మిది కనబడుతూ ఉంటాయి మనకు. ఎట్లంటే అట్టి భేదములకు జ్ఞాపకమైన ప్రవర భేదములన్నీ గోచరమవుతూ ఉన్నాయి. ప్రవర లక్షణం ఏంటంటే గోత్ర వంశ ప్రవరకులైన ఋషులకు భేదము చూపిడు ఋషి విశేషులు ప్రవరులని సంక్షేపంగా తెలియబడుతుంది. కనుక సమాన గోత్రత్వం, సమాన ప్రవరత్వం వేరువేరుగా వివాహ ప్రతిబంధకములని తెలుసుకోవాలి. అందు ప్రవర సామ్యాలు రెండు రకాలు. భృంగార్వంగీరస గుణములు తప్ప ఇతర గుణములందు ఏ ప్రవర సామ్యము కూడా వివాహ ప్రతిబంధకము. కేవల భృగు గుణమందును కేవల అంగీరస గణమందును లేక ప్రవర సామ్యము వివాహమునకు ప్రతిబంధకం కాదు. ఇక్కడ ఏంటంటే పూర్తిగా కాకుండా ఈ గోత్ర వివరాల్లో ముఖ్యమైన కొన్నిటినే వివరిస్తున్నాం. ప్రవరము అంటే పంచానాం త్రిషు నామాన్యాద వివాహ స్త్రీషు ద్వయో భృగంగిరో గణేశ్వేనం శేషేష్వేకోరోపి వారయేత్. అంటే కేవల భృగ్వంగిరో గణములు తప్ప తక్కిన గణములందొక ప్రవర ప్రవర ఋషి సామ్యం ఉన్నప్పటికీ కూడా వివాహము కూడదని జామన్య భృగు గణములందు, గౌతమాంగిరో గణములందు, భారద్వాజ అంగీరస గణములందు ఏక ప్రవర సామ్యమున్నను ప్రవర సామ్యమేమీయూ లేకున్నను అగోత్రత్వమును బట్టి వివాహ నిషేధం. ఇక గోత్రములకు ప్రవరులకు గణన చేయ విధానం ఈ భృగుగణములు ఏడు అంగిరో గణాలు, పదిహేడు అత్రి గణాలు, నాలుగు విశ్వామిత్ర గణాలు, పది కశ్యప గణాలు, మూడు వశిష్ఠ గణాలు, నాలుగు అగస్త్య గణాలు, ఇవన్నీ చేరి నలభై తొమ్మిది గణాలు.
ఈ అంగీరసులు మూడు విధాలు ఏంటంటే గౌతములు, భరద్వాజులు, కేవలులు. దీనిలో గౌతమాంగారిసులు పది గణాలు. ఎలా అంటే ఆయాస్యులు, శారద్వతులు, కౌమందులు, దీర్ఘతమసులు, కరేణుపాలులు, వామదేవులు, ఔశనసులు, రాహుగణులు, సోమరాజకులు, బృహదక్షు అనేటువంటి వారు. అంధామస్యులు, శ్రవణివేధులు, మూఢందులు మొదలుగా పద్దెనిమిది కంటే అధికముగా ఆయాస్య గోత్ర భేదాలున్నాయి. ఈ కశ్యపులు మూడు విధాలు. ఎలా అంటే విద్రువులు, లేపులు, శాండిలులు. వీరిలో విద్రువులు, కశ్యపులు అష్టాంగీరసులు. నూట నలభై లోపుగా విద్రువ గోత్ర భేదాలున్నాయి. వశిష్ఠులు నాలుగు రకాలు. వశిష్ఠులు, కుండినులు, ఉపమన్యులు, పరాశరులు. ఇక్కడ వశిష్ఠులు, వైతాళిక వివామకులు, ఈ వీరు మొత్తం అరవై కంటే వశిష్ఠ గోత్ర భేదాలున్నాయి. సమన్యువులు, అవదలి సంజ్ఞకులు, మాండలేక సంజ్ఞ గలవారు డెబ్బైకి తక్కువగా ఉపమన్య గోత్ర భేదాలున్నాయి. పూతిమాషులు, తడి సంజ్ఞకులు ఇరవై ఎనిమిదికి తక్కువగా సంకృతి గోత్ర భేదాలున్నాయి. దర్భాయనులు ముప్పై ఎనిమిదికి ఎక్కువగా లౌగాక్షి గోత్ర భేదాలున్నాయి. ఇంకా అనేకమైనటువంటి భేదాలున్నాయి. ఇక ఈ షడ్భ్రమల్లో ఐదవది నామభ్రమ. ఈ నామముల యొక్క వివరం. నామం అంటే పేరు లేక గుర్తింపు అని అర్థం వస్తుంది. ఈ చరాచర ప్రపంచమంతా కూడా నామములతోనే నడుస్తూ ఉన్నది. ఎనభై నాలుగు లక్షల జీవనోపాధులకు, వృక్షములకు, లతలకు, వనస్పతులకు, తృణములకు, ఓషధులకు, నదీ నదాలకు, సరస్సులకు, పర్వతాలకు అన్నిటికీ ఏదో ఒక పేరు ఉన్నది. నామము లేనిదే ఏ ఒక్కటి కూడా లేదు. అట్టి నామము చేతనే ప్రాణికోట్లకు గుర్తింపు జరుగుతూ ఉన్నది. కావున జ్యోతిష్ శాస్త్రమునకు ముఖ్యముగా నామములే కావాలి. ఆ నామముల చేతనే వారి యొక్క భవిష్యత్తు నిర్ణయిస్తూ ఉన్నారు. ఈ యొక్క నామములకు నవగ్రహ నక్షత్రాలకు సంబంధం ఉన్నది. ఎట్టంటే ఈ నవగ్రహాలు తొమ్మిది కదా, సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు. ఈ తొమ్మిది గ్రహాలకు పన్నెండు రాసులున్నాయి. ఈ రాసుల చేతనే నామముల యొక్క ఫలితాలు ఉన్నాయి. ఈ పన్నెండు రాసులకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, నాలుగు నామాలు. అంటే ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది నామాలను జ్యోతిష్ శాస్త్రం బట్టి ఫలితాలు చెప్పబడుతూ ఉంటుంది.
దీనికి శ్లోకం శిక్షా వ్యాకరణం ఛందో నిరుక్తం జ్యోతిషం తదా కల్పచ్చేతి షడంగాని వేదస్వాహుర్మణీషిణః అని. అంటే వేద పురుషునకు శిక్ష, వ్యాకరణ, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అనే ఈ ఆరు కూడా అంగాలు. ఇందుచేతనే జ్యోతిష్యులను తెలుపునట్టి శాస్త్రమని చెప్పబడింది. దీని చేతనే అహోరాత్రములు కాలములు బోధమవుతూ ఉన్నాయి. ఈ శాస్త్ర సిద్ధాంతము జాతకం, ముహూర్తం, సిద్ధాంతం, ప్రశ్న అనే నాలుగు రకాలుగా ఉంటుంది. మనకు జ్యోతిష్ శాస్త్ర నిపుణులు ఎవరంటే బ్రహ్మ, బృహస్పతి, వశిష్ఠుడు, అత్రి, మనువు, పౌలస్త్యుడు, లోమశుడు, మరీచి, అంగీరసుడు, వ్యాసుడు, నారదుడు, శౌనకుడు, భృగువు, చ్యవనుడు, యవనుడు, గర్గుడు, కశ్యపుడు, పరాశరుడు. వీరంతా కూడా జ్యోతిష్ శాస్త్ర సిద్ధాంత నిపుణులు. మనుస్మృతిలో ద్వితీయాధ్యమందు ఆ అధ్యాయంలో ఏం చెప్తారంటే, అభివాదాత్పరం విప్రోధ్యాయాంశమభివాదయన్ అసౌ నామాహమస్మీతి స్వం నామ పరకీర్తి. తాత్పర్యం ఏంటంటే, పెద్దలకు వందనము చేసేటప్పుడు ఇట్టివాడనకు నేను అభివాదనము చేయుచున్నాడను అని తన గోత్ర సూత్ర శాఖా నామధేయాలను చెప్పి అభివాదం చేయాలి. కాబట్టి నామమును ప్రతి వారు కూడా తప్పక వాడాలి. అట్టి నామముల చేతనే జ్యోతిష్యమునందు జాతక ఫలాలు తెలుస్తాయి. గౌతమ బుద్ధుడు జన్మించినప్పుడు జ్యోతిష్ శాస్త్రవేత్తలను పిలిపించి జాతకమును వ్రాయమని రాజు చెప్పగా, వారు జాతక చక్రమును లిఖించి ఈతడు సన్యాసి అయినా కావచ్చు, మహాయోగి అయి లోక కళ్యాణము కొరకు పాటుపడుతాడు అని చెప్పారు. కావున మానవుడు జన్మించిన తోడనే నామము ముఖ్యావసరం. నామము చేతనే తన జీవిత కాలమంతా ఆధారపడి ఉంటుంది. తాను జన్మించకున్నచో నామమునదే నామము అనేదే లేదు. తాను పుట్టి తన ఎదుట కనబడిన వాటికెల్లా నామములచే ఏర్పరచాలి. అలా లేకపోతే ఈ సృష్టి ఒక్క క్షణం కూడా సరిగా జరగదు, గందరగోళంతో మునిగిపోతుంది. ఉదాహరణకు మనము జన్మించితేనే అమ్మా నాన్న అని పిలుస్తున్నాం. మనము జన్మించకపోయినచో అమ్మా నాన్న పదాలే లేవు. అట్లాగే ప్రాణికోట్లు పుట్టుక చేతనే ప్రకృతి అని, పురుషుడని, పంచభూతాలని, పంచదేవతలని చెప్పుకుంటున్నాం. కాబట్టి నామము లేనట్లయితే ఈ జగత్తే లేదు. నామమే ఈ జగత్తు. అక్షరుడే నామం. ఓం అనే అక్షరం లేనట్లయితే ఈ సృష్టే లేదు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది, ఇరవై ఏడు నక్షత్రాలకు నూట ఎనిమిది నామాలు ఏర్పడ్డాయి. ఈ నూట ఎనిమిది నామములే జప సంఖ్య మాలగా మారినది. తొమ్మిది నామములు ఒక రాశి, పన్నెండు రాసులు జ్యోతిష్ శాస్త్రము. పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది. రేపు ఆరవ భ్రమ, రూప భ్రమ గూర్చి తెలుసుకుందాం.